కాకినాడలో గుడ్ విల్ మినిస్ట్రీస్ వెల్ఫేర్ సంస్థ ఆధ్వర్యంలో రాజీవ్ గృహకల్ప ఆవరణలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో పేదలందరికీ ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించడంతో పాటు ఉచితంగా మందులు, కళ్లజోళ్లు అందించారు. ఈ సందర్భంగా గుడ్ విల్ మినిస్ట్రీస్ వెల్ఫేర్ సంస్థ వ్యవస్థాపకులు తణుకుల యోహాను మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో నిర్వహించిన ఈ వైద్య శిబిరానికి అనూహ్య స్పందన రావడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో V Raju, lawyer Veerraju, Kanakaraju, Philip Joseph, Subrahmanyam, వైద్యులు నవదుల్ హుస్సేన్, డాక్టర్ షలీం రోషన్, డాక్టర్ డానీ జాన్సన్ తదితరులు పాల్గొన్నారు.
కాదు, ఇప్పుడు ఎవరు?
గుడ్ విల్ మినిస్ట్రీస్ తరపున నేడు అనగా సోమవారము పదిహేనవ తారీఖున ఈ రాజీవ్ గృహకల్ప సంజీవ్ నగర్లో మెడికల్ క్యాంపు చేయడం జరిగింది.
గృహకల్ప
ఈ మెడికల్ క్యాంపులో మరి అవసరార్థులు అనేక మంది వచ్చి కళ్ళు చూపించుకోవడం, అవసరమైన వారు కళ్ళజోళ్ళు వేయించుకోవడం, ఇతరితరమైనటువంటి వైద్య సదుపాయములు పొందడం జరిగింది.
ఉచితంగా
దీనిని బట్టి మేము ఎంతో సంతోషించవచ్చు. ఇంకా ఇలాంటి అనేక కార్యక్రమాలు
మా సంస్థ ద్వారా
మా గుడ్ విల్ మినిస్ట్రీస్ ద్వారా జరిపించాలని, జరపాలని, జరుపుకోవాలని ఎంతో ఆశపడుచు ముగిస్తున్నాను. Thank you all. Thank you.
Association తరపున ఈరోజు కాకినాడ పట్టణంలో డైరీ ఫామ్ జంక్షన్లో పావురాల తుమ్ము దగ్గర ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఇది కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ యొక్క వైద్య శిబిరంలో అనేక మంది వ్యక్తులు వచ్చి వైద్య సహాయం పొందారు. ఇందులో దిలీప్ విజన్ డాక్టర్స్ చేత కళ్ళు పరీక్షలు నిర్వహించాం. కంప్యూటరైజ్డ్ పరికరాలతో కళ్ళు పరీక్షలు నిర్వహించి అనేక మందికి కళ్ళజోళ్లు, మందులు ఉచితంగా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సుమారుగా ఐదు వందల మంది అటెండ్ అయ్యారు. ఈ విషయమై మేము సంతోషిస్తున్నాం. మా సంస్థ తరపున మరిన్ని కార్యక్రమాలు చేయాలని ఆశపడుతూ మేము ముందుకు కొనగల కొనసాగించాలని కోరుతున్నాము. నా పేరు వి రాజు గారు.